నమస్కారం, Andhraprabhaకు స్వాగతం. ముందుగా Andhraprabha ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీయ భాషా సాంస్కృతిక ధార్మిక శిక్షణ సమితి అధ్యక్షులు పాలకుర్తి సాకేత రామశర్మ గురువు గారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురుగారు.
నమస్కారం తేజస్వి.
గురుగారు, ముందుగా మీకు కూడా క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు.
మీకు Andhraprabha ప్రేక్షకులు Andhraprabha ప్రేక్షకులకు అందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
గురుగారు, అసలు ugadi అంటే ఏంటి? ఎప్పుడు ప్రారంభమైంది ఇది?
ugadi అంటే పదం ప్రకారం కనుక చూసుకున్నట్టయితే ugadi అనేది యుగ ప్లస్ ఆది, అంటే ఎప్పుడైతే యుగం ఆరంభమైందో దాన్ని ఉగా యుగాది అనడం జరిగింది. దాని తర్వాత తర్వాత క్రమంలో అది ఉగాదిగా మారింది. అంటే బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఈ సృష్టిని మా నిర్మించడం మొదలుపెట్టాడు కాబట్టి ugadi అని పిలవడం జరిగింది. సరే, బ్రహ్మదేవుడు ఈ సృష్టిని మొదలు పెట్టడం నిర్మించడం మొదలైంది అంటే అంతకుముందు సృష్టి లేదా? అంతకుముందు కూడా సృష్టి ఉన్నది. అయితే ఈ ఉగాదిని అర్థం చేసుకోవడానికి, ఎప్పటి నుంచి మొదలైంది అర్థం చేసుకోవడానికి, ఈ పండుగను ఎందుకు చేసుకుంటాం అర్థం చేసుకోవడానికి, అసలు వాస్తవంగా ఏం జరిగిందో మనం అర్థం చేసుకోవడం కన్నా ఒక పిట్టకథ ద్వారా దీన్ని అర్థం చేసుకుందాం, ఒక చిన్న కథ ద్వారా అర్థం చేసుకుందాము.
ఓకే గురుగారు.
ఉదాహరణకు ఒక ప్రధానమంత్రి ఉన్నాడు. ప్రధానమంత్రి దే దేశ దేశాభివృద్ధి కోసం పాటు పడుతూ ఉంటాడు. ఒక సంక్షేమ భవనాన్ని నిర్మించాలని, సాంఘిక సంక్షేమ భవనాన్ని నిర్మించాలని ప్రధానమంత్రికి సంకల్పం కలిగింది. అయితే ఆ భవన నిర్మాణం మొత్తం దేశమంతా కూడా అందరి దేశ ప్రజలందరికీ కూడా ఉపయోగపడాలి కాబట్టి చిన్న కార్యక్రమం కాదు అది, చాలా పెద్ద కార్యక్రమం, కొన్ని వందల కోట్లతో కూడుకున్న కార్యక్రమం. ఎంతో శక్తి కావాలి. ఆ శక్తి కంటే ముందు ఒక ప్రణాళిక కావాలి. ఎందుకంటే పెద్ద కార్యక్రమంలోకి వెళుతున్నారు కాబట్టి ప్రణాళిక కూడా చాలా సంక్లిష్టంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రణాళిక వేయడానికి ఒక ముఖ్యమైన చీఫ్ ఇంజనీర్ని ప్రధానమంత్రి గారు ఆహ్వానించారు. ఇది కేవలం కల్పిత కథ మాత్రమే నేను చెబుతున్నది. ఆ ఒక చీఫ్ ఇంజనీర్ గాని పిలిపించారు. నేను ఈ రకంగా దేశ ప్రజలందరికీ, అందులోనూ పేదవారికి అందరికీ, మధ్యతరగతి వారు అందరికీ ఉపయోగపడే రీతిలో ఒక బృహత్ భవనాన్ని నేను నిర్మించాలనుకుంటున్నాను. దానికి సాంఘిక సంక్షేమ భవనం అని పేరు పెట్టాలనుకుంటున్నాను. అందులో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే రైతులు కూరగాయలు అమ్ముకున్నారో, కూరగాయ అమ్ముకోవాలనుకుంటున్నారో వాళ్ళు అమ్ముకోవచ్చు. వస్త్రాలు అమ్ముకుంటుకోవాలనుకుంటున్నారో వాళ్ళు అమ్ముకోవచ్చు. ఈ రకంగా ఉచిత విద్య అభ్యసించాలనుకునే వాళ్ళు ఉచిత విద్యను అభ్యసించవచ్చు. అంటే ఆ భవనంలో దొరకందంటూ లేదు, ప్రతిదీ దొరుకుతుంది. ఆహారం దగ్గర నుంచి విద్య వరకు, జ్ఞానము, మిగతా ఏవి కావాలన్నా ఆ భవనంలో అటువంటి వసతులన్నీ కల్పించాలనే సంకల్పం నాకు కలిగింది. కాబట్టి దానికి ఒక పెద్ద ప్రణాళిక రచించాలి. కాబట్టి మీ మీ మీద ఈ బాధ్యత పెడుతున్నాను, మీరు దాని ప్రణాళిక రచించి నాకు ఇవ్వండి. ఏ ఈ భవనం ఏ రకంగా ఉండాలి అంటే మన దేశ ఆర్థిక స్థితిని పైకి తీసుకొని రావాలి, మన దేశంలో విద్య అభివృద్ధి కావాలి, మొత్తం అన్ని రకాలుగా కూడా అన్ని కోణాలుగా అన్ని కోణాలుగా కూడా దేశం అభివృద్ధి చెందే రీతిలో ఈ భవనం ఉండాలి అని ఒక బృహత్ బాధ్యతను ఆ చీఫ్ ఇంజనీర్ మీద ప్రధానమంత్రి పెట్టడం జరిగింది.
ఉమ్, ఉమ్,
చీఫ్ ఇంజనీర్ గారు మూడు నెలలు ఆరు నెలలు ఈ రకంగా చాలా కష్టపడ్డారు. కష్టపడి ఒక మహత్ ప్రణాళికను ఏర్పరచుకున్నారు. అయితే ఈ విషయము బయట ఉగ్రవాదులకు తెలిసింది.
ఉమ్,
ఏంటి, భారతదేశం ఇంత అభివృద్ధి చెందబోతుందా, మరి భారతదేశం అభివృద్ధిని మీ ఏంటిది చూసి ఓర్వలేని వాళ్ళు ఈ ప్రణాళిక అంతా కూడా ఇంచుమించు అయిపోయింది. ఇంచుమించు అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఆ మరుసటి రోజు ప్రధానమంత్రి గారికి చీఫ్ ఇంజనీర్ గారు అప్పగించబోతున్నారు, ఈ రకంగా ప్రణాళిక ఉన్నది, మీరు ఇక కార్యక్రమం మొదలు పెట్టుకోవచ్చు అని. అలా అనుకున్నది అనుకొని కాసేపు నిద్రలోకి జారుకున్నాడు ఆ చీఫ్ ఇంజనీర్. నిద్రలోకి జారుకున్న తర్వాత ఉగ్రవాదులు ఏం చేశారు, వచ్చి చీఫ్ ఇంజనీర్ గారు రచించిన ప్రణాళిక ఎంత ఎంతకాలము ఆరు నెలలు సంవత్సరం పాటు కష్టపడి వేసిన ప్రణాళిక వీళ్ళు ఒక్క క్షణం వచ్చేసి రాత్రిపూట మంచి నిద్రలో ఉన్నాడు చీఫ్ ఇంజనీరు.
ఉమ్.
ఉన్న తర్వాత ఉగ్రవాదులు వచ్చేసి భారత్ ఇదంతా కూడా ఎత్తుకొని దొంగతనం చేసుకొని వెళ్ళిపోయినారు.
ప్లానింగ్ అంతా. ఉమ్,
దొంగతనం వెళ్ళి చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత మరి అంతటి ప్రధానమంత్రి ఇంత బృహత్ ప్రణాళికను ఒక చీఫ్ ఇంజనీర్ మీద పెట్టిందంటే ఆయన చుట్టూ ఒక భద్రతా వలయం కూడా ఉండాలి. అంటే భద్రతా వలయం లేకుండా ఆమె ఊరికనే ఆ రకంగా ఇచ్చేసి ఉంటాడా ప్రధానమంత్రి? ఏమి ఇవ్వలేదు. కాబట్టి ఏం చేసిండు, ఒక ఇంటెలిజెన్స్ వర్గం అనేది ఎప్పటికీ పనిచేస్తూ ఉన్నది. ఒక ఇంటెలిజెన్స్ వర్గం అనేది ఎప్పటికీ పనిచేస్తున్నది. ఈ విషయం ప్రధానమంత్రికి చేరింది. ఏమిటి, ఉగ్రవాదులు వచ్చి ఈ రకంగా ఆ ప్రణాళికనంతా కూడా ఎత్తుకొని వెళ్ళిపోయారు, మరి ఇప్పుడు ఏం చేయమంటే ఏం చేద్దామంటే అప్పుడు ప్రధానమంత్రి ఆ ఉగ్రవాదుని పట్టుకోవడానికి రంగంలో దిగుతాడు. అంటే ఎవరినో మళ్ళీ ఎవరికో బాధ్యతను అప్పగించలేదు, ఈ దేశానికి సంబంధించిన విషయం కాబట్టి ప్రధానమంత్రి రంగంలోకి దిగి ఇక ఆ ఉగ్రవాదుల్ని పట్టుకోవడానికి ప్రణాళిక రచిస్తాడు.
ఉమ్,
ఏ రకంగా పట్టుకోవాలి పట్టుకోవాలి అంటే తనకు నమ్మకమైన వాడు ఒకడు కావాలి.
ఉమ్,
అంటే ఒక వారిని అంటే వీళ్ళు వీళ్ళు ఉగ్రవాదులు ఈ ప్రణాళికను తస్కరించి దొంగతనం చేసి ఎక్కడో వెళ్ళి దాక్కున్నారు. ఎక్కడ వెళ్ళి దాక్కున్నారు అంటే సబ్మరైన్లో దాక్కున్నారు, జలాంతర్గామిలో దాక్కున్నారు వాళ్ళంతా కూడా.
ఉమ్, ఉమ్.
జలాంతర్గామి అంటే ఎక్కడ చూసినా దొరకట్లేదు వీళ్ళు. అంటే ఆలోచించంగా ఆలోచించంగా ఏమర్థమైందంటే వీళ్ళు జలాంతర్గామిలో సబ్మరైన్లో దాక్కున్నారు. ఆ సబ్మరైన్ అంత సముద్రంలో ఎక్కడుందో అర్థం కావట్లేదు. వీళ్ళని బయటికి లాగాలి. బయటికి లాగాలంటే ఏం చేయాలి, ఏదైనా ఎర వేయాలి. ఎర వేసి వీళ్ళని బయటికి లాగాలి. అంటే సముద్రం ప్రశాంతంగా ఉన్నంతసేపు ఆ సబ్మరైన్ జలాంతర్గామి అందులో ప్రశాంతంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఆ లోతున ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి ఒక పెద్ద ఉప్పెన రావాలి. ఆ ఉప్పెనను మనం సృష్టించాలి. ఆ ఉప్పెనను సృష్టించినట్టయితే అప్పుడు చుట్టూ ఉన్న నగరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మునిగిపోవాల్సి వస్తుంది.
మునిగిపో. ఉమ్,
అందుకే ఏం చేయాలి, ఆ ప్రణాళిక అనేది దేశ అభివృద్ధికి కావాలి కాబట్టి అదైతే ఖచ్చితంగా తిరిగి తీసుకోవాల్సిందే. మళ్ళీ దాని మీద కూర్చొని సంవత్సరం పాటు రెండు సంవత్సరాల పాటు కూర్చొని మళ్ళీ ప్రణాళిక ప్రణాళిక తయారు చేయాలంటే చాలా కష్టం. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవాల్సిందే అని ఒక ప్రణాళిక వేసేసి ఒక ఆ అక్కడ ఆ ప్రాంతీయంగా ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో లేకపోతే ముఖ్యమైన వ్యక్తి ఉన్నాడో ఈ ప్రధానమంత్రి ఆయనను సమీపించి ఈ రకంగా మన దేశ భద్రత కోసం మన దేశ అభివృద్ధి కోసం కావాల్సిన ప్రణాళిక ఎట్లున్నది కాబట్టి నీ సహాయం నాకు కావాలి, ఏం సహాయం కావాలో కోరండి అంటే, ఇప్పుడు ఒక్కసారి ఉప్పెనొచ్చిన తర్వాత చుట్టూ ఉన్న నగరాలన్నీ కూడా మునిగిపోయే అవకాశం ఉన్నాయి కాబట్టి నేను ఒక పెద్ద నావను, చాలా పెద్ద నావను, ఎంతమంది అంటే ఒక కోటి మంది వరకు కట్టు వరకు కూడా పట్టే నావను నేను ఏర్పాటు చేస్తాను. వాళ్ళందరినీ కూడా నువ్వు ఒక ఏడు రోజుల ముందే, అంటే మనము వాళ్ళని పట్టుకోవడానికి ఏడు రోజుల సమయం మనం ఏర్పరచుకుంటున్నాము కాబట్టి ఈ ఏడు రోజులను చేయాల్సిన పని ఏంటిదంటే వాళ్ళందరినీ కూడా ఆహార పదార్థాలతో సహా, ఎందుకంటే ఏడు రోజుల పాటు వాళ్ళు అందులో ఉన్నారు కాబట్టి ఆహారాలు మళ్ళీ ఇంకేవైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలన్నీ కూడా ఏర్పాటు చేసి వీళ్ళందరినీ కూడా ఈ నావ ఎక్కించాలి.
ఆ, ఆ,
మరి ఉప్పెనొచ్చినప్పుడు ఈ నావ కూడా కొట్టుకపోయే అవకాశం ఉన్నది కదా, దానికోసం ఒక పెద్ద తాడు తీసుకొని ఆ తాడును పట్టుకొని ఒక దగ్గర మనం కట్టేద్దాము కాబట్టి ఈ కోటి మంది కూడా సురక్షితంగా ఉంటారు. మళ్ళీ ఆ జలాంతర్గామి ఆ నీటిలో కొట్టుకొని కూడా వచ్చి వచ్చే అవకాశం ఉన్నది. ఆ రకంగా వాళ్ళని పట్టుకొని మనం మన ప్రణాళిక తిరిగి తీసుకునే అవకాశం కూడా ఉన్నది. ఇదంతా చూస్తుంటే ఒక సినిమా కథలో చాలా బాగున్నది కదా.
ఆ,
అంటే ఈ రకంగా దొంగతనం అయ్యే అవకాశాలు లేకపోలేదా? దొంగతనాలు అయ్యే అవకాశం ఉన్నది. ఒక ఉప్పను సృష్టించే ప్రణాళిక కూడా వాళ్ళు వేసినారు, చుట్టూ ఉన్న ప్రజలను కూడా రక్షించే ప్రణాళిక వేసినారు, ఆ దొంగలు వాళ్ళంతలో వాళ్ళే బయటకు వచ్చే విధంగా ప్రణాళిక వేసినారు. అంటే ఆ సబ్మరైన్ రకం కొట్టుకొని వచ్చింది, ఈ సబ్మరైన్ నుంచి వీళ్ళు బయటికి రావడం జరిగింది. అప్పుడు చుట్టూ ఉన్న ఎవరు ఈ పోలీసులైనా కానివ్వండి ఎవరైనా కానీ వాళ్ళని చంపేసి, ముఖ్యంగా ప్రధానమంత్రి ఆయన చంపేసి ఆ ప్రణాళికను తిరిగి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ కథ వరకు అయితే బాగున్నది. అయితే ఈ కథలోని మర్మం ఏంటిది అంటే ఆ చీఫ్ ఇంజనీర్ ఎవరో కాదు బ్రహ్మదేవుడు.
ఓకే.
చీఫ్ ఇంజనీర్ ఎవరో కాదు బ్రహ్మదేవుడు. భవన నిర్మాణకర్త, భవనానికి ప్రణాళిక వేయాలంటే సృష్టి నిర్మాణానికి ప్రణాళిక వేసేది బ్రహ్మదేవుడు. ఏ రకంగానైతే మనకు ఇరవై నాలుగు గంటలు అంటూ ఒక రోజు అని ఉన్నదో, మనకు రోజైంది మనుషులం కాబట్టి, అదే బ్రహ్మదేవుడికి అది కల్పం అవుతుంది. ఒక కల్పానికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయంటే నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు. నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు కలిపితే ఒక కల్పము. అంటే ఆయన మనకు ఒక రోజు ఎట్లనో ఆ బ్రహ్మదేవుడికి ఒక కల్పం ఆ రకంగా అవుతుంది.
కల్పం.
మరి ఆయన ప్రణాళిక వేసి వేసి అలసిపోయి ఆయన నిద్రలోకి జారుకున్నాడు. మనం చేయేది మామూలు నిద్ర, కానీ బ్రహ్మదేవుడు కదా నిద్రపోయింది, దాన్ని యోగ నిద్ర అంటారు. ఆ యోగ నిద్రలోకి జారుకున్న తర్వాత ఆ ఉగ్రవాదులు ఎవరో కాదు సోమకాసురుడు. ఆ సోమకాసురుడు చూడడానికి ఎలా ఉంటాడు అంటే మెడ వరకు మనిషి శరీరం ఉంటుంది, మెడ దగ్గర నుంచి గుర్రం శరీరము, గుర్రం తల ఉంటుంది. కాబట్టి ఆ సోమకాసురుడికి హయగ్రీవుడు అనే పేరు కూడా ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఉగ్రవాది ఎవరో కాదు ఈ సోమకాసురుడు. అంటే అందరికీ జ్ఞానం అందడం ఇష్టం లేదు, వీళ్ళందరూ కూడా నా పాలనలో ఉండాలి, వీళ్ళకి గనుక జ్ఞానం అందినట్టయితే నన్ను ప్రశ్నిస్తారు, మళ్ళీ దాని తర్వాత నాకు వ్యతిరేకంగా కూడా వీళ్ళు తయారవుతారు, సిద్ధమవుతారు. కాబట్టి వీళ్ళందరూ కూడా కుక్కిన పేనులా ఉండాలి అంటే వీళ్ళు అజ్ఞానులానే ఉండాలి. అందుకే బ్రహ్మదేవుడు రచించిన ప్రణాళిక ఏంటిది అంటే ఆ సాంఘిక సంక్షేమ భవనం భవనం ఏదో కాదు, సృష్టి నిర్మాణము, దాంట్లో మనుషులకు కావలసింది. అంటే ఆయన ఎప్పుడైతే నిద్రపోతాడో అప్పుడు ప్రళయం సంభవించినట్టు అని అర్థం. అది ప్రాకృతిక ప్రళయం కాదు, మళ్ళీ ఇక్కడ అన్నీ కొట్టుకుపోతాయి ఇంకా ఏమీ లేకుండా ఉంటుందని కాదు.
మనకు ఒక ఉదాహరణకు ఒక ఉపాధ్యాయురాలు ఉన్నది అనుకుందాము. ఆమె చేసే పని ఏంటిది? ఇప్పుడు పని అంటే ఇంకో భాషలో అనుకుందాం, ఆమె చేసే కర్మ ఏంటిది? ప్రతిరోజు బోధన చేయాలి. ఎప్పుడు చేస్తుంది? ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు ఐదింటి వరకు చేస్తుంది.
ఉమ్.
ఐదింటికి ఆమె చేయాల్సిన కర్మ అయిపోతుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతుంది.
ఉమ్.
మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడం అంటే ఇత బోధన చేయాల్సిన పని ఏమీ లేదు కదా, అది ప్రళయం అన్నట్టు. అంటే కర్మ పూర్తి అవ్వడాన్ని ప్రళయము అంటాము.
ఓకే సార్.
ఈ రకంగానే ఒక పోలీస్కి తన వృత్తి ఏందో తెలుసు, తన కర్మ ఏందో తెలుసు. ఈ రకంగా ప్రతి వాళ్ళకు కూడా ఒక ముఖ్యమంత్రికి తన కర్మ ఏందో తెలుసు, ఒక ఐఏఎస్ ఆఫీసర్కి అధికారికి తన కర్మ ఏందో తెలుసు. మరి బ్రహ్మదేవుడు చేసే కర్మ ఏంటిది? సృష్టి నిర్మాణము. అంటే బ్రహ్మదేవుడు లేచిన వెంటనే ఉదయం లేచిన అందరూ ఆఫీసులకు ఏ రకంగానైతే వాళ్ళు వాళ్ళ పనులు చేస్తుంటారో, మరి ఈ రకంగా కల్పము కల్పాంతమే మళ్ళీ కొత్త కల్పం వచ్చినప్పుడు బ్రహ్మదేవుడు చేయాల్సింది ఏంటిది? కొత్త సృష్టి రచన చేయాలి. అది ఆయన కర్మ. మళ్ళీ ఆయన పని అయిపోయినప్పుడు మళ్ళీ యోగ నిద్రలోకి జారుకుంటాడు. ఈ రకంగా ఇంతకుముందు చెప్పిన కథకు ఈ కథకు పోలికలు చాలా ఉన్నాయి. అయితే సోమకాసురుడు ఈ రకంగా మా ప్రళయం వస్తుంది. మరి ప్రళయం వచ్చినప్పుడు ఒక పెద్ద ఉప్ప ఉప్పెన వస్తుందనే సంగతి సోమకాసురుడికి తెలుసు. మరీ పెద్ద ఉప్పెనేమి కాదు. ఇక్కడ ఏమనుకున్నాం మనము? ఆ గుర్రము తలతో ఉంటాడు అనుకున్నాం మనం. గుర్రానికి ఈత వచ్చా? ఈత రాదు. కొన్ని నీళ్ళలో మాత్రమే అది ఉండగలదు.
పరిగెత్తగలరు.
ప్రశాంతంగా కనుక నీళ్లు ఉన్నట్టయితే అది ఉండగలదు. సోమకాసురుడికి వచ్చిన ఆలోచన ఏంటిదంటే ఆ వేదాలను బ్రహ్మదేవు దగ్గర తస్కరించి మరి ఎక్కడికి వెళ్ళి దాక్కోవాలి? వీళ్ళకి ఎవరికి దొరకని చోటుకి వెళ్ళి దాక్కోవాలి. ఎక్కడ? సముద్రం లోతుల్లోకి వెళ్ళి దాక్కోవాలి. అక్కడైతే నేను ఎవరికి దొరకను, అంతవరకు ఎవరు రారు అని వీడి అభిమతం, వీడి వీడి భావన. ఎవరిది?
సోమకాశం.
సోమకాసురుడిది. ఆ రకంగా పోయి సముద్రం అంత సముద్ర సముద్ర గర్భంలో దాక్కున్నాడు సోమకాసురుడు. మరి ఈ విషయం ఎవరికి తెలిసింది? విష్ణువుకి తెలిసింది. మరి విష్ణువు ఎక్కడికి వెళ్ళాలి? సోమకాసురుని పట్టుకోవడానికి వెళ్ళాలి.
ఉమ్.
మరి ఏ రకంగా పట్టుకోవాలి? పట్టుకోవాలి అంటే పెద్ద వాడినే బయటికి రాగాలి లాగాలి. ఎవరిని? సోమకాసుని.
సోమకాశం.
ఉగ్రవాదుని ఉగ్రవాదిని జలాంతర్గామిలో నుంచి ఎట్లనైతే బయటికి తీసుకుని రావాలో, ఇప్పుడు సోమకాసుని హయగ్రీవుడు అని కూడా పేరున్నది, వాడిని సముద్రం నుంచి బయటికి తీసుకొని రావాలి.
ఉమ్.
బయటికి తీసుకొని రావాలంటే ఇప్పుడు శ్రీ మహావిష్ణువు దగ్గర ఒక ప్రణాళిక ఉన్నది. ఏంటిది ఆ ప్రణాళిక? వాడిని బయటికి రప్పించేటందుకు ఏమి చేయాలి? వాడు సముద్రం ప్రశాంతంగా ఉన్నంతసేపు వాడు లోపటే ఉంటాడు కాబట్టి సముద్రంలో ఒక పెద్ద ఉప్పెన రావాలి, పెద్ద ఉప్పెనను సృష్టించాలి.
ఉమ్.
దాంతో ఏమవుతుంది? ఇంతకుముందు నేను అన్నట్టు చుట్టూ ఉన్న నగరాలు ఏ రకంగా అయితే మునిగిపోతాయో ఈ ఉప్పెనకు భూగ్రమే మునిగిపోతుంది.
ఉమ్.
అంతటి ఉప్పెన రాబోతుంది. అంటే నిలవడానికి ఎక్కడ భూమి కూడా ఉండదు. మరి ఆ భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా ఎక్కడ పోవాలి? ఇప్పుడు నీటి మీదనే నిలవాలి. నీటి మీద నేరుగా నిలవలేరు కదా. అందుకే శ్రీ మహావిష్ణువు ఏమన్నాడు అంటే, ఒక పెద్ద నావని నేను ఏర్పాటు చేస్తాను. మరి ఇక్కడ శ్రీ మహావిష్ణువు సహాయానికి వచ్చిన వాడెవరు? ఆ వచ్చిన వాడు రాజు పేరే ఆ సత్యవ్రతుడు. ఆ వచ్చిన రాజు పేరు సత్యవ్రతుడు.
ఓకే. సత్యవ్రత.
మరి ఏ రకంగా సత్యవ్రతుడు ఏ రకంగా పరిచయం అవ్వడం జరిగింది? సత్యవ్రతుడు ఒక రోజు పితృతర్పణాలు చేస్తున్నాడు. సముద్రంలో ఉండి పితృతర్పణాలు చేస్తున్నాడు. ఆయన చేస్తుంటే నీళ్లు ఈ రకంగా దోసిట్లో తీసుకున్నప్పుడు ఒక చిన్న చేప దోసిట్లోకి వచ్చింది. ఆ చిన్న చేపను మళ్ళీ ఆ నీళ్ళలో పడేసే ప్రయత్నం చేసే ముందు ఆ చేప సత్యవ్రతుడితో మాట్లాడడం మొదలుపెట్టింది. మహారాజా, నన్ను ఈ రకంగా పడేయకండి అని. నేను ఈ నీళ్ళలో పెరుగుతూ ఉన్నాను, నా శరీరము భారీ కాయం అవుతూ ఉన్నది, ఈ నీరు నాకు సరిపోవట్లేదు, నన్ను ఇంకేదైనా ఎక్కువ నీరున్న చోట నన్ను తీసుకుపోయి వేయండి అన్నది. అంటే ఆయన కమండలంలో వేసుకున్నాడు చిన్న చేపను, కమండలం నిండిపోయింది, అది కమండలంలో పెద్దగా నిండిపోయింది. సరే అంతకన్నా పెద్ద పాత్ర తీసుకున్నాడు, అందులో వేస్తే అది కూడా నిండిపోయింది. శరీరం ఆ రకంగా క్షణ క్షణానికి అంత పెరుగుతూ ఉన్నది. మరి పెద్ద కోనేరు తీసుకున్నాడు, అది నిండిపోయింది. ఓ పెద్ద చెరువులో వేసిండు దీన్ని, అది నిండిపోయింది. అంటే క్షణ క్షణానికి ఎంతటి కాయాన్ని దాలుస్తున్నది ఈ చేప అంటే దీనికి చెరువు కూడా సరిపోదు కాబట్టి తీసుకుపోయి సముద్రంలో వేయాలి. తీసుకుపోయి ఆ చేపను సముద్రంలో వేస్తే ఇంకా పెరుగుతూనే ఉన్నది, పెరుగుతూనే ఉన్నది. అప్పుడు సోమ ఇదేంటిది సత్యవ్రతుడికి ఆలోచన వచ్చింది, మీరు మామూలు కాదు, మామూలు జీవి కాదు, ఏదో బృహత్ ప్రణాళికతో మీరు ఇక్కడికి రావడం జరిగింది, ఏదో ఉద్దేశంతో మీరు రావడం జరిగింది, మీరు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం అని నాకు సందేహం కలుగుతున్నది అని గ్రహించేసిండు సత్యవ్రతుడు. ఎందుకంటే ధార్మికుడు కాబట్టి, ధర్మజ్ఞానం ఉన్నవాడు కాబట్టి, ఆ అందులోనూ శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడు కాబట్టి ఈయనకు అసలు విషయం తెలిసిపోయింది. ఆ సత్యవ్రత నువ్వు సరిగ్గా గ్రహించడం జరిగింది, నిజమే, ఈ రకంగా వేదాలు తస్కరింపబడినాయి, సోమకాసురుడు అనేవాడు ఈ భూగ ఈ సముద్ర గర్భంలోనే ఉన్నాడు, వాణ్ణి మనం బయటికి లాగాలి, దానికోసం నీ సహాయం నాకు కావాలి, చెప్పండి ఏమి చేయమంటారో నేను తప్పకుండా చేస్తాను, సాయశక్తులా చేస్తాను అంటే నీ ప్రజలందరూ కూడా ఈ నీళ్ళలో మునిగిపోబోతున్నారు, అందుకే వాళ్ళని రక్షించాలంటే నేను ఒక మహా పెద్ద పడవను ఏర్పాటు చేస్తున్నాను, ఏడు రోజుల సమయంలో వాణ్ణి పట్టుకోవాలి, సోమకాసురుని పట్టుకోవాలి, కాబట్టి నీ ప్రజలందరినీ కూడా ఏవైతే అవసరాలు వాళ్ళకు ఉన్నాయో, ఆహారమైనా కానివ్వు, లేకపోతే వస్త్రాలైనా కానివ్వు, ఆ అవసరాలతో సహా ఈ పడవ మీదకి వాళ్ళని తీసుకొని రావాలి. ఏ రోజైతే ఉప్పెన రాబోతుందో ఆ రోజు సూర్యకాంతి ఉండదు, చంద్రకాంతి కూడా ఉండదు, మొత్తం చిమ్మని చీకటి ఉంటుంది. మరి చీకట్లో పని ఎలా చేస్తాము? చేయలేము. కాబట్టి అందుకే వెలుతురు కోసం సప్త ఋషులు కూడా నీతో పాటు వస్తారు. సప్త ఋషులు అంటే ఏంటిది? నక్షత్రాలు అని అర్థము.
ఓకే.
సప్తఋషి నక్షత్ర మండలం అంటూ మనం, సప్త ఋషులు అంటే నక్షత్రాలు, అంటే సప్త ఋషులు నక్షత్ర కాంతిని వెదజల్లుతారు, ఆ కాంతిలో మనం పని పూర్తి చేయాలి. ఇంకోటి ఏంటి, అంతటి ఉప్పెనొస్తున్నప్పుడు మరి పడవ కూడా మునిగిపోయే అవకాశం ఉన్నది కదా, దానికి చింతించాల్సిన అవసరం ఏమీ లేదు. మన దగ్గర ఒక దివ్యమైన సర్పం వాసుకి ఉన్నది. ఆ వాసుకి ఆ వాసుకిని ఆ పడ పడవను వాసుకి కట్టేసి ఆ వాసుకి ఇంకో చివరి ఏదైతే ఉంటుందో నా మీద ఒక కొమ్ము ఏర్పడుతుంది, ఆ కొమ్ముకు నేను కట్టుకుంటా, నేను ఆ పెద్ద చేపనైపోతా, బృహత్ చేప. ఇప్పుడు ఆ పడవ కంటే కూడా చాలా పెద్దగా ఉన్నది. మరి అంతటి ఉప్పెనను తట్టుకోగల శరీర కాయాన్ని ఇది ఏర్పాటు చేసుకున్నది. ఇంతటి కాయం ఇంతటి కాయం ఏర్పడింది అంటే ఇప్పుడు సోమకాసురుడు బయటికి రావాలి అంటే పెద్దను ఉప్పెన రావాలి, పెద్దను ఉప్పెన వచ్చింది. ఇంకా అందులోని ప్రజలందరూ కూడా శ్రీ మహావిష్ణువు యొక్క రక్షణలో ఉన్నారు, వీళ్ళకు జరిగేది ఏమీ కాదు. ఒక్కసారిగా ఆ ఉప్పెనకు తట్టుకోలేక, భరించలేక, ఊపిరాడక ఆ సముద్ర గర్భంలో ఉన్న సోమకాసురుడు బయటికి రావడం జరిగింది. అంటే మొత్తానికి అసలు దొంగను పట్టేసుకున్నారు, ఇక్కడ అసలు తస్కరుని పట్టేసుకున్నారు. శ్రీ మహావిష్ణువు అతని దగ్గర నుంచి వేదాలు తీసుకొని అతన్ని మత్స్యావతారంలో అంతం చేయడం జరిగింది. మరి ఇక్కడ యోగ నిద్రలో బ్రహ్మదేవుడు ఉన్నాడు. బ్రహ్మదేవుడు లేచేసరికి ఈ వేదాలు తీసుకుపోయి బ్రహ్మదేవుడికి ఇవ్వడంతో అప్పుడు మళ్ళీ సృష్టి ఆరంభం మొదలైంది, యుగము ఆరంభం మొదలైంది. మొదలైన దాన్ని ఆది అంటారు, యుగము మొదలైంది కాబట్టి దాన్ని యుగాది అంటారు. ఈ సందర్భంగా ఏ రకంగా అయితే సాంఘిక సంక్షేమ భవనం యొక్క ప్రణాళిక మన చేతికి వచ్చి అందరూ కూడా అక్కడ సంతోషంగా ఉంటే పండగ వాతావరణం ఏర్పడుతుందో, మరి ఇప్పుడు సృష్టి అంతా కూడా పండగ చేసుకోవాలి. ఏంటిదా పండగ చేసుకోవాల్సింది?
ఉగాది.
సృష్టి మొదలైంది కాబట్టి దాన్ని యుగాది అంటారు. రాను రాను ఆ పదం ఉగాదిగా మారిపోయింది. ఈ కారణం చేత అందరూ కూడా మత్స్యావతారం ఏర్పడింది కాబట్టి ఉగాది అంటే మత్స్యావతారానికి నిర మత్స్యావతారానికి నిర నిదర్శనంగా నిలుస్తుంది కాబట్టి మనం అందరం కూడా ఆ సంతోషంలో ఉగాది చేసుకుంటాము. ఏ రకంగానైతే దీపావళి చేసుకోవడానికి కారణం ఉన్నదో, ఏ రకంగానైతే దసరా చేసుకోవడానికి కారణం ఉన్నదో, ఈ ఉగాది చేసుకోవడానికి కూడా ఈ పురాణ కారణం అనేది ఒకటి ఉన్నది. ఎందుకోసం అనేది మనం ఉగాది చేసుకుంటాము. మత్స్యావతారం ఏర్పడింది. కాకపోతే అందరూ ఉగాది పచ్చడి మీద దృష్టి పెడతారు కానీ శ్రీ మహావిష్ణువు యొక్క మొదటి అవతారమైన ఈ మత్స్యావతారం మీద దృష్టి పెట్టరు. మత్స్యావతారానికి ఇంతటి వైశిష్ట్యం ఉన్నది కాబట్టి అందరూ ఉగాది చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది అసలు ఉగాది చేసుకోవడానికి అసలు కారణం ఇది.
ఓకే, ధన్యవాదాలు గురువుగారు. చాలా చక్కగా వివరించారు. చాలా మందికి ఉగాది పండుగ అనగానే మీరు అన్నట్లు ఉగాది పచ్చడే గుర్తొస్తుంది. ఇదంతా అసలు ఏం జరిగింది స్టోరీ, అలాగే ఫస్ట్ అవతారం మత్స్య అవతారం ఇవన్నీ కూడా తెలియవు మీ ద్వారా.
ఇది వాస్తవమే. ఇంకొక విషయం చెప్తాను ఇక్కడ నేను. ఇప్పుడు నేరుగా నేను ఆ సాంఘిక సంక్షేమ సంక్షేమ భవనము, ప్రధానమంత్రి, మళ్ళీ చీఫ్ ఇంజనీరు, ఇటువంటి వాళ్ళ ఉదాహరణ తీసుకోకుండా నేరుగా కథలోకి వెళ్ళిపోయాను అనుకుందాము. ఇప్పుడు మనకి ఏ రకంగా అయితే రోజు అని ఉన్నదో బ్రహ్మదేవుడు కల్పం ఉన్నది అని చెప్పాను నేను. మరి కల్పం అంటే ఎవరికి అర్థం కాదు, అది కూడా కాలానికి సంబంధించిన విషయమే.
అవును,
మరి ఈ రకంగా సముద్రం ఉప్పెన రావడం సాధ్యమవుతుందా? మరి ఒక చేప రూపం దాల్చడం సాధ్యమవుతుందా? అంటే ఇది అభూత కల్పనలో అల్పిస్తుంది. మరి ఎప్పుడైతే వాస్తవికంగా సామాజికంగా నేను చెప్పినానో అది వాస్తవం అనుకున్నప్పుడు ఇది అవాస్తవం ఎందుకు అవుతుంది?
అవును,
అది దేశ స్థాయిలో జరిగింది, ఇది విశ్వస్థాయిలో జరిగింది.
విశ్వస్థాయిలో.
అందుకే శ్రీ మహావిష్ణువు యొక్క లీలలు మనం అర్థం చేసుకోలేము. అది అర్థం చేసుకోవాలి అంటే ఎంతో ఆధ్యాత్మిక పరిజ్ఞానం కావాలి. అంటే ముందు శ్రీ మహావిష్ణువు ఉన్నాడు అని మనం నమ్మితేనే కానీ ఆయన అవతారాలను మనం నమ్మలేము. అది అందుకోసమని దానికి దీనికి ఈ రకంగా పోలిక తీసుకురావడం జరిగింది.
ధన్యవాదాలు గురువుగారు.